హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ సత్యాని. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ చిలకడదుంప కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. అలానే అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే చిలకడదుంపలు పీల్ తీసేసి కట్ చేసేసుకున్నానండి. అలానే పొయ్యి వెలిగించి బాండి పెట్టాను. చూస్తున్నారు కదా, అందులో కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. అలానే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఒకసారి అయితే ఆ నూనెలోనే ఒకసారి తిప్పుతున్నానండి. వంకాయ ముక్కలు మగ్గుతాయి. కొద్దిగా టర్మరిక్ పౌడర్, కొద్దిగా సాల్ట్, కర్రీకి సరిపడగా వేసేసుకోవచ్చు. లేకుంటే మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుతున్నానండి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. సిమ్లోనే పెట్టుంచానండి. మొత్తం అన్నీ సన్న మంట మీద మగ్గితే బాగుంటుంది కర్రీ. చూస్తున్నారు కదా, చిలకడదుంప ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. మెత్తగా అయిపోయిందండి. మీడియం సైజ్ టమాటోస్ ఒక రెండు కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు అవి కూడా ఒకసారి అయితే కలిపేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గనిస్తే మెత్తగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు పులుసు యాడ్ చేశాను, చాలా తక్కువ అండి. అదంతా ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేశాను.
చూస్తున్నారు కదా, టమాటో పీసెస్ కూడా బాగా మెత్తగా అయిపోయినాయి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిలకడదుంపలు మామూలుగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎవరైనా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకునే కర్రీ అండి ఇది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. I hope ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసినట్లయితే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ దాకా వస్తాయి. Thanks for watching. Bye friends.